అనుభవపూర్వకంగా చెప్తాను అని. ఒక పలానా చోట ఒక పావురం ఉంది, ఒక కీటకం ఉంది, దాన్ని వెళ్ళి దర్శనం చేసుకొని రా అని చెప్పారు. నారద మహర్షి వెళ్ళి దర్శనం చేసుకోగానే ఆ కీటకం చనిపోయింది. మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మకు వచ్చి రిపోర్ట్ చేసినారు. రిపోర్ట్ చేయగానే సరే ఈసారి ఇంకొక ప్లేస్లో ఇంకొక దిక్కులో ఒక పావురం పుట్టింది, దాన్ని దర్శనం చేసుకున్నా. మళ్ళీ పోయి దర్శనం చేసుకోగానే పావురం చనిపోయింది. ఈసారి మళ్ళీ వెళ్ళి రిపోర్ట్ చేసినారు. ఈసారి వెళ్ళి ఒక దగ్గర ఇంకొక దిక్కులో లేగదూడ పుట్టింది ఆవుకి, గోమాతకి అనగానే, అయ్యా రెండు సార్లు పోయి వచ్చిన రిపోర్ట్ ఇది, మళ్ళీ మీరు మూడోసారి వెళ్ళమంటున్నారు, సరే అని వెళ్తారు. వెళ్ళగానే లేగదూడ చనిపోయింది. నాలుగవది మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినారు, ఒక అంతఃపురంలో రాజకోటలో రాజుకు కొడుకు పుట్టిండు, పోయి చూసిన గజ గజ వనకటం మొదలుపెట్టినారు. ఎందుకంటే కీటకము పావురము లేగదూడైతే అది వేరే విషయం, రాజుకు లేక లేక పుట్టిన కొడుకుని చూసినామంటే మళ్ళీ కదా, లేదు నేనున్నాను పర్వాలేదు, నువ్వు వెళ్ళి దర్శనం చేసుకొని రా. నారద మహర్షి వెళ్తారు, ఆయన ఘనంగా స్వాగతిస్తారు. వెళ్ళంగానే ఆ తొట్లలో ఉన్న ఆ చిన్న బాలుడు మాట్లాడుతున్నాడు. భయపడుతూ ఉన్న నారద మహర్షిని చూసి, అదొక విచిత్రం, పుట్టిన పిల్లవాడు మాట్లాడుతానా, ఆ విచిత్రం ఏందని నారద మహర్షి జాగ్రత్తగా వింటే ఆ బాలుడు ఏం చెప్పిండంటే, నేను కీటకంగా పుట్టినప్పుడు ఆ కీటక రూపంలో ఎన్ని పాపాలను నేను అవన్నిటినీ ఓకే అవన్నీ భరించాల్సి ఉందో, నువ్వు ఒక దేవర్షివి, దేవుళ్ళకే ఋషి లాంటివి నువ్వు. ఓకే, నీ దర్శనం నీ సత్సంగం వల్ల ఆ జీవితం మొత్తంలో అనుభవించిన పాపాలన్నీ పోయినాయి. పోయి ఆ కీటకం జన్మ ఒకటే దర్శనంలో కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నేను పావురంగా ఉన్నప్పుడు మళ్ళీ వచ్చాను మీరు, ఆ పావురం జన్మలో అనుభవించాల్సిన పాపాలన్నీ కూడా నీ ఒక్క దర్శనంతో అయిపోయినాయి. మళ్ళీ చనిపోయినా నేను. లేగదొడుగున్నప్పుడు కూడా మీ దర్శనం దొరికింది సత్సంగం. మళ్ళీ అప్పుడు కూడా ఆ లేగదూడగా అనుభవించాల్సిన నా యొక్క కష్టాలన్నీ కూడా మీ ఒక్క సత్సంగం దర్శనంతో అన్నీ పోయినాయి. పోయి నాకు ఇప్పుడు రాజకుమారునిగా జన్మ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు కూడా నీ దర్శనం దొరికింది, ఇప్పుడు నేను స్వర్గలోకానికి పోతున్నా, దేవలోకానికి పోతున్నా అని. అంటే సత్సంగం అంటే దాని యొక్క ప్రభావం ఈ విధంగా ఉంటుంది. ఇంతమంది స్వాముల సత్సంగం ఉన్నప్పుడు ఎంత దివ్యంగా ఉంటుంది. మన యొక్క ఎన్నో కర్మలు ఎన్నో పాపాలన్నీ భస్మం అయిపోతాయి. ఈ యొక్క రెండు వందల దేశాలలో ఈ యొక్క పాదయాత్ర కానీ ఈ యొక్క దీక్ష కానీ అత్యద్భుతమైనది. గురూజీ చెప్తారు ఏమంటే తత్వమసి అని చెప్తారు. తత్వమసి అంటే మనం తిరుమల తిరుపతి పోయినా కూడా ఓకే గోవింద గోవింద అంటాం, అంటే నువ్వే దేవుడివి అని అంటావు. కానీ ఇక్కడ మనం ఏం చెప్తాము, తత్వమసి అదే నేను. ఏమిటది? ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వామి. ఏ దేవుడు దేవత కన్నా చెప్తారా నువ్వే దేవుడు అని? ఇది ఒకటే దీక్ష రెండు వందల దేశాలలో భూమి మీద ఉన్నది. ఈ తత్వాన్నే తత్వమసి అంటారు. I am that, అదే నేను అని. సో అయ్యప్ప మాల ధారణం, నియమాల తోరణం. ఓకే, భజన అంటే ఏందన్నది ఒక లైన్లో చెప్పేసి ఇవాళటికి ఇంత చాలు. ఓకే, సో భక్తితో భక్తితో వంద శాతము చప్పట్లు కొడుతూ భజన చేస్తున్నప్పుడు మనస్సు అనే చెట్టు మీద ఆలోచనలనే పక్షులన్నీ ఎగిరిపోయి మనసుకు ప్రశాంతత దొరికిందంట. ఇది భజన. ఓకే, సో మన కుటుంబ సభ్యులు కానీ మన పరిధిలో ఉన్న ఎవరికైనా కూడా దయచేసి పూజలకి, ఈ విధంగా భజనలకి, సత్సంగాలకి, దీక్షలకి ఆహ్వానించండి. ఓం శ్రీ స్వామియే.